హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లందరికీ మే నెల PAYSLIPS గురించి ఇప్పుడే అందిన తాజా వార్త పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పదవీ విరమణ పొందిన ఉద్యోగులకు ముఖ్యమైన అప్డేట్. మే నెలకు సంబంధించిన పెన్షన్ల PAYSLIPS మే ఇరవై తొమ్మిదో తేదీన సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో జనరేట్ అయ్యాయి. అయితే ఈసారి విడుదలైన PAYSLIPSలో ప్రభుత్వం అనేక కీలక మార్పులు మరియు నూతన వివరాలను పొందుపరిచింది. కావున ప్రతి ఒక్క పెన్షనర్ తప్పనిసరిగా తమ PAYSLIPS download చేసుకుని అన్ని వివరాలను క్షుణ్ణంగా తనిఖీ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏ ఏ అంశాలను పరిష్కి పరిశీలించుకోవాలో ఇప్పుడు మనము వివరంగా అయితే తెలుసుకుందాము. పేస్లిప్లో మీ తనిఖీ మీరు తనిఖీ చేసుకోవాల్సిన ముఖ్యమైన మార్పులు: స్పౌస్ భార్య లేదా భర్త వివరాలు, పెన్షనర్ పేరు, పుట్టిన తేదీ మాత్రమే ఉండేవి గతంలో. ప్రస్తుతం పెన్షనర్ పేరు, పుట్టిన తేదీతో పాటు స్పౌస్ యొక్క పేరు, పుట్టిన తేదీ కూడా స్పష్టంగా అయితే పేర్కొన్నారు. ఈ వివరాలు సరిగ్గా ఉన్నాయా లేదా అనేది ఇప్పుడు మనం చెక్ చేసుకోవాలి. ఇక భవిష్యత్తులో ఫ్యామిలీ పెన్షన్ క్లెయిమ్ వంటి సందర్భాల్లో ఈ వివరాలు చాలా కీలకంగా అయితే ఉపయోగపడతాయి. ఇక రెండోది వ్యక్తిగత వివరాల ధృవీకరణ. మీ పేరు, చిరునామా, బ్యాంక్ ఖాతా వివరాలు, పాన్ నెంబర్ వంటి అన్ని వ్యక్తిగత వివరాలు సరిగ్గా నమోదు చేయబడ్డాయా లేదా అనేది మరోసారి సరి సరిచూసుకోండి. ఏమైనా తప్పులు ఉన్నట్లయితే సంబంధిత ట్రెజరీ అధికారుల దృష్టికి తీసుకెళ్ళి తీసుకెళ్ళాలి. డిఆర్ శాతం స్పష్టత. డిఆర్ వంటి డిఆర్ ముందర మనకు డిఆర్ ముందర ఇట్లా బ్రాకెట్లో కేవలం పర్సంటేజ్ అని మాత్రమే ఉండేది, కానీ ఎంత పర్సంటేజ్ అనేది స్పష్టంగా ఉండేది కాదు. కానీ ఈసారి ప్రస్తుతం డిఆర్ శాతాన్ని కూడా స్పష్టంగా పేస్లిప్లో అయితే పొందుపరిచారు. అంటే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం సాధారణంగా ఈ యొక్క డిఆర్ అనేది ఇస్తున్నారు. యూజీ స్కేల్ పొందిన వారికి ఫార్టీ సిక్స్ పర్సెంట్. ఈ మార్పును ప్రతి ఒక్కరూ గమనించి తమకు వర్తించే శాతం సరిగ్గా వచ్చిందా లేదా అనేది అయితే నిర్ధారించుకోండి. ఈహెచ్ఎస్ నాలుగోది ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ సబ్స్క్రిప్షన్. భార్యాభర్తలు ఇద్దరు సర్వీస్ పెన్షనర్లు అయితే, సో భార్య భర్త ఇద్దరు ప్రభుత్వ సర్వీస్ నుంచి పదవి విరమణ పొంది పెన్షన్ తీసుకుంటున్నట్లయితే ఈహెచ్ఎస్ సబ్స్క్రిప్షన్ కేవలం ఒకరు మాత్రమే చెల్లిస్తే సరిపోతుంది. మీ పేస్లిప్లో ఈ అంశాన్ని సరిచూసుకోండి. అనవసరంగా ఇద్దరి నుంచి మినహాయింపు జరుగుతుంటే తగ్గిన తగిన చర్యలు తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ట్రెజరీ డిడిఓ కోడ్. మీ పెన్షన్ ఏ ట్రెజరీ కార్యాలయం నుంచి ప్రాసెస్ అవుతోందో ఆ కార్యాలయానికి సంబంధించిన డిస్ట్రిక్ట్ డ్రాయింగ్ ఆఫీసర్ డిడిఓ కోడ్ను కూడా ఈసారి పేస్లిప్లో చేర్చారు. ఇది మీ పెన్షన్ సంబంధిత వ్యవహారాలలో ఉపయోగపడుతుంది.
ఫామ్ సిక్స్టీన్ వివద వివరాలు ఆదాయపు పన్ను పరిధిలోకి రాని వారికి. గతంలో ఆదాయపు పన్ను పరిధిలోకి రాకపోయినా అందరికీ సాధారణంగా ఫామ్ సిక్స్టీన్ జారీ చేసేవారు. దీనివల్ల చాలామంది పెన్షనర్లు గందరగోళానికి గురయ్యేవారు. ప్రస్తుతం ఎవరైతే ఆదాయ పన్ను పరిధిలోకి రారో వారికి ఫామ్ సిక్స్టీన్ వివరాలను పేస్లిప్లో పొందుపరచడం లేదు. ఇది మంచి మార్పు, అవసరమైనటువంటి గందరగోళాన్ని కూడా ఈ మేరకు తగ్గిస్తుంది. ఇక ఏడవది, పాత పేస్లిప్లలో కూడా మార్పులు. ఆశ్చర్యకరంగా ఇప్పుడు చేసిన ఈ మార్పులు గత నెలల పేస్లిప్లలో కూడా ప్రతిబింబిస్తున్నాయి. ఉదాహరణకు మీరు ఇప్పుడు జనవరి లేదా ఫిబ్రవరి నెల పేస్లిప్ను కూడా డౌన్లోడ్ చేసిన పైన చెప్పిన మార్పులన్నీ కూడా అందులో కనిపిస్తాయి. ఇది సిస్టమ్ అప్డేట్ వలన జరిగి ఉండవచ్చు. ఎనిమిదవది, క్వాంటమ్ ఆఫ్ పెన్షన్. వయో వయోధిక పెన్షనర్లు డెబ్బై సంవత్సరాలు మరియు అంతకంటే ఎక్కువ వయసు ఉన్నవారు పెన్షనర్స్ తమకు అందాల్సిన అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ సరిగ్గా వస్తుందో లేదో అనేది తనిఖీ చేసుకోవాలి. డెబ్బై, డెబ్బై ఐదు, ఎనభై, ఎనభై సంవత్సరాలు దాటిన వారు వారికి వర్తించే నిర్దిష్ట పర్సంటేజ్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ సరిగ్గా లెక్కించబడి ఉంటుందో లేదో అనేది చూసుకోవాలి. కమ్యూటేషన్ రికవరీ గమనిక. గతంలో కమ్యూటేషన్ వ్యవధి పదకొండు సంవత్సరాలు మూడు నెలలు ఉండేది. సో ఈ మేరకు పూర్తయిన వారికి కూడా కొంతమందికి రికవరీలు కొనసాగాయి. దీనిపై కొందరు కోర్టును ఆశ్రయించారు. నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు కోర్టుకు వెళ్ళిన వారికి ఈ రికవరీలను తాత్కాలికంగా అయితే నిలిపివేశారు. అయితే ప్రభుత్వం కోర్టుకు వెళ్ళని వారికి కూడా ఈ ఆరు నెలల పాటుగా రికవరీ నిలిపివేసినట్లు తెలుస్తోంది. ఇప్పుడు తుది తీర్పు ప్రభుత్వానికి అనుకూలంగా వచ్చిన నేపథ్యంలో ఈ ఆరు నెలల పాటు నిలిపివేసినటువంటి రికవరీ మొత్తాన్ని పన్నెండు సమాన వాయిదాలలో మే నెల చెల్లించే పెన్షన్ నుంచి తిరిగి వసూలు చేయడం అయితే ప్రారంభిస్తున్నారు. అంటే మీరు రెగ్యులర్గా చెల్లించాల్సిన కమ్యూటేషన్ వాయిదాతో పాటుగా ఈ అదనపు రికవరీ మొత్తం కూడా ఈ మేరకు ఈ నెల నుంచి మీ యొక్క పెన్షన్ నుంచి మినహాయించబడుతుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా గమనించాలి. పదవది, బ్యాంకు ఖాతా మరియు ఐఎఫ్ఎస్సి కోడ్. మీ పెన్షన్ జమ అవుతున్న బ్యాంకు ఖాతా నెంబరు మరియు ఆ బ్రాంచ్ యొక్క ఐఎఫ్ఎఫ్ ఐఎఫ్ఎస్సి కోడ్ సరిగ్గా ఉన్నాయా లేదా అనేది ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఇకపోతే కమ్యూటేషన్ ప్రారంభం మరియు పునరుద్ధరణ తేదీలు కొంతమందికి మాత్రమే. సో కొంతమంది మిత్రులు తమ పేస్లిప్లో కమ్యూటేషన్ ఎప్పుడు ప్రారంభమైంది, ఎప్పుడు పునరుద్ధరణ అవుతుంది అనే వివరాలు కూడా పొందుపరిచినట్లు తెలిపారు. అయితే ఈ వివరాలు అందరి పేస్లిప్లలో ఉన్నాయో లేదో స్పష్టత అయితే లేదు, కానీ బహుశా పది పదకొండు సంవత్సరాల కమ్యూటేషన్ చెల్లించిన వారికి మాత్రమే ఈ వివరాలు ఇస్తున్నారేమో అని తెలియాల్సి ఉంది. ఇక తప్పులు ఏమైనా ఉంటే ఏం చేయాలి? పైన పేర్కొన్న వివరాల్లో ఏమైనా తప్పులు ఉన్నట్లయితే లేదా మీకు సంబంధించి ఏమైనా సలహాలు సలహాలున్న తక్షణమే మీ సంబంధిత ట్రెజరీ కార్యాలయాన్ని సంప్రదించి అవసరమైన మార్పులు చేసుకోండి. ఆలస్యం చేస్తే భవిష్యత్తులో ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. ప్రతి నెల పేస్లిప్ను డౌన్లోడ్ చేసుకుని అన్ని వివరాలను జాగ్రత్తగా పరిశీలించుకోవడం ప్రతి పెన్షనర్ బాధ్యత. ఈసారి ప్రభుత్వం అనేక మార్పులు చేసినందున మరింత అప్రమత్తంగా ఉండటం అవసరం. ఈ ప్రయోజన ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా ఉంటుంది అని అయితే ఆశిస్తున్నాము.
మీతోటి పెన్షనర్లకు కూడా ఈ విషయాన్ని అయితే తెలియజేయగలరు ఫ్రెండ్స్. అంటే ఈ వీడియోని షేర్ చేయండి. ఇకపోతే ఈ మే నెల జీతాలు పెన్షన్లు జమ అయ్యే తాజా విషయానికి వచ్చినట్లయితే మే నెలకు సంబంధించి ఆల్మోస్ట్ అన్ని బిల్లులు కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఉద్యోగులకి మరియు పెన్షనర్స్కి కూడా ఏమంటే రేపు ఒకటో తేదీన సండే ఆదివారం కావడంతో సో రేపు జీతాలు పెన్షన్లు జమ అయ్యే అవకాశము తక్కువగానే ఉంది. ఇంకా రెండవ తేదీనే దాదాపుగా మనకు సెవెంటీ పర్సెంట్ వరకు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. తర్వాత మనకు మూడో తేదీ నాలుగో తేదీలలో మొత్తానికి మొత్తం హండ్రెడ్ పర్సెంట్ అయితే జీతాలు పెన్షన్లు జమ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. సో ఈ విధంగా ఉంది ఇప్పటి వరకు అయితే తాజా అప్డేటు. సో పెన్షన్స్ ఎవరైనా సరే మీ యొక్క పేమెంట్ పెండింగ్ స్టేటస్ తెలిసినట్లయితే కామెంట్ ద్వారా తెలియజేయండి. సో ఆల్మోస్ట్ అందరికీ వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అయితే ఉంది. ఇక ఎక్కడైనా ఒకరికో ఇద్దరికో బిల్ not approval స్టేజ్లో ఉన్న వారికి కూడా ఈరోజు ఈవినింగ్ వరకు అవన్నీ బిల్స్ అన్ని కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్కి అయితే చేరుకోవడం అయితే గమనించగలము. అలాగే కొంతమంది పెన్షనర్స్ డిఆర్ అరియర్స్ చాలా బకాయిలు అయితే పేరుకుపోయి ఉన్నాయి. వాటిని కూడా ఎప్పుడు విడుదల చేస్తారని అయితే అడుగుతున్నారండి. సో డిఆర్ డిఏడిఆర్ గురించి అయితే మనకు తర్వాత అప్డేట్ రాగానే అయితే మన ఛానల్ ద్వారా అందిస్తానండి. ప్రస్తుతానికైతే డిఏడిఆర్ అయితే ఇప్పుడు ఈ నెలలో అయితే జమ కావటం లేదనమాట. జూన్ నెలలో ఏమైనా వచ్చే అవకాశాలు ఉన్నట్లయితే ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని, అలాగే ఈ యొక్క మే నెల జీతాలు పెన్షన్లు బిల్లుల కదలికను బట్టి తాజా సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీ దగ్గర అయితే అందిస్తూనే ఉంటాను. సో ఎవరైనా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching this video.